Rishiraj
Channel T V.
Gummadidala మండలం బొంతపల్లి గ్రామం వీరభద్రనగర్ కాలనీలో ఎంపీడీఓ ఉమాదేవి గురువారం సందర్శించి పరిశుభ్రతపై మరియు పలు ఇళ్లలో ఉంటున్న ఇతర రాష్ట్రాల కార్మికుల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
कौन सा स्टेट है? बिहार, एम पी। ये कौन सा गांव है मालूम है? ये गांव का नाम क्या है? ఒక్కడని చెప్పి
ఈ సందర్భంగా మండల అధికారి మాట్లాడుతూ ఇక్కడ స్థానికుల ఇళ్లలో నివాసం ఉంటున్న వారి వివరాలను, వారికి సంబంధించిన గుర్తింపు కార్డును తమ వద్ద ఉంచుకోవాలని, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన కార్మికులు అసాంఘిక కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో చేయరాదని తెలియజేశారు.
శ్రీనివాస నగర్ కాలనీలో మొన్న జరిగినటువంటి గ్రామ సభలో అసాంఘిక కార్యక్రమాల గురించి గ్రామస్తులందరూ ఫిర్యాదు చేసిండ్రు. వారి ఫిర్యాదు మేరకు గ్రామ గ్రామ సభలో ఒక తీర్మానం చేసినాము. ఎక్కడైతే అవుట్ అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారో ఎక్కువ మొత్తంలో రెంట్కు ఇచ్చి వాళ్ళని ఎక్కువ ఒక ఇద్దరు ఉండే ప్లేస్లలో ఒక ఐదు మంది, ఐదు మంది ఉండే దగ్గర పది మంది ఇలా ఉంటున్నారనే సమాచారంతో అసాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయనే సమాచారం గ్రామ సభలో చర్చించడం జరిగింది. దానిపై ఈరోజు గ్రామస్తులంతా కలిసి పోలీసు వాళ్ళతో సహా ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది ఇల్లు తిరిగి ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అనే దాని మీద ఒక ఎంక్వైరీ అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామస్తులకి ఆ ఇంటి ఓనర్లకు తెలియజేసేది ఏంటంటే, ఎంతమంది వచ్చినా మనం ఇల్లు కిరాయికి ఇచ్చుకోవచ్చు రెంట్, కానీ వాళ్ళ వల్ల సామాజికంగా నష్టం అనేది జరగొద్దు, సోషల్ ఇష్యూస్ అనేది రావద్దు. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ తరఫున వాళ్ళకి అప్పీల్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వాళ్ళ డాటా అంతా కూడా మీ దగ్గర పెట్టుకొని మళ్ళీ వాళ్ళకు వాళ్ళకు గ్రామ పంచాయతీ కూడా ఒకటి ఇస్తే ఏదన్నా అసాంఘిక కార్యక్రమాలు జరిగినప్పుడు వాళ్ళను ఈజీగా ట్రేస్ చేయడానికి వీలుంటుంది.
అని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ఇండ్లలోకి వెళ్ళి చూస్తే అపరిశుభ్రంగా ఉన్నాయి. ఇప్పుడు మొదలే వర్షాకాలం, సీజనల్ డిసీజెస్ వచ్చే వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ అంతా రెంటర్స్ ఉన్నారు. మనం వచ్చి చెప్పినా వాళ్ళు వినే పొజిషన్లో లేదు కాబట్టి మేము ఒకటి అప్పీల్ ఏంటంటే ఇండ్లను కూడా పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకొని వాటర్ స్టోరేజ్ కాకుండా చూసుకోవాల్సిందిగా వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి Srinivas Reddy, A S I D S Raju, M P T C Surabhi Nagender Goud, మాజీ ఆలయ కమిటీ చైర్మన్లు ఆలేటి శ్రీనివాస్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురభి కుమార్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు, నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.